ఇనుప కండలు, ఉక్కు నరాలతో రాళ్లను సైతం పిండి చేయగల యువత నేడు పాతికేళ్లకే కిడ్నీ జబ్బుల బారిన పడుతోంది. దేశవ్యాప్తంగా ఏటా 2.5 లక్షల కేసులు నిర్ధారణ అవుతుంటే రాష్ట్రంలో 10 మందిలో ఒకరు కిడ్నీ సంబంధిత సమస్యతో బాధపడుతూ ఉండడంపై సర్వత్రా ఆందోళన వ్యక్తం అవుతోంది. వీటిలో గ్రేటర్ హైదరాబాద్లోనే ఏటా 15,000కు పైగా కేసులు వెలుగు చూస్తుండడం గమనార్హం. దేశంలోని ప్రధాన మెట్రో నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో 10 నుంచి 15% మంది ఈ సమస్యతో బాధపడుతున్నట్లుగా వెల్లడైంది. నగరంలోని ప్రస్తుతం 15,000 మంది డయాలసిస్ చేసుకుంటుండగా ఏటా 105 నుంచి 200కు పైగా మూత్రపిండాల శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి. ఒక్క నిమిషంలోనే ఏటా 70 నుంచి 80 శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి. ఆందోళన కలిగించే అంశం తమకి కిడ్నీ సంబంధించిన సమస్య ఉన్నట్లు వీళ్లలో చాలామందికి తెలీదు. బాధితుల్లో ఎక్కువ శాతం 40 ఏళ్ల లోపు వాళ్లే కావడం విశేషం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎంతమంది కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు, ఏ ప్రాంతంలో ఈ సమస్య ఎక్కువగా ఉంది, ఏ వయసు వారు దీని బారిన పడుతున్నారు, అలాంటి సమస్యలకు నిపుణుల వద్ద ఇప్పటి వరకు స్పష్టమైన సమాధానం లేదు. అయితే ఈ ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాన్ని కనుక్కోవాలనే ఉద్దేశంతో the Indian Council of Medical Research ICMR 4 ఏళ్ల క్రితం ఢిల్లీ, ముంబై, గౌహతి, భువనేశ్వర్, కోల్కతా, చెన్నై, జైపూర్, హైదరాబాద్ పట్టణాల్లో సర్వే చేపట్టింది. ఢిల్లీలోని ఎయిమ్స్తో పాటు నిమ్స్లోని సీనియర్ వైద్య నిపుణులు, పరిశోధక విద్యార్థులు ఇందులో భాగస్వామ్యం కల్పించింది. సర్వే దాదాపు ముగింపు దశకు వచ్చింది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా డయాలసిస్ సేవలను ఉచితంగా అందించి వేల మంది జీవితాల్లో వెలుగులు నింపారు. వేలు ఖర్చు పెట్టి డయాలసిస్ చేసుకోలేని వారికి ఆరోగ్యశ్రీ ద్వారా డయాలసిస్ సేవలను ఉచితంగా అందుబాటులోకి తెచ్చారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య పద్ధతిలో గాంధీ హాస్పిటల్లో 2009 నవంబర్ 6న ప్రత్యేక సిబ్బంది పర్యవేక్షణలో 20 యూనిట్లతో డయాలసిస్ సెంటర్లను ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు 92,210 మందికి ఉచిత డయాలసిస్ సేవలు ఇక్కడ అందించారు. మారిన ఆహారపు అలవాట్లు, మధుమేహం, అధిక రక్తపోటు, పెయిన్ కిల్లర్స్ అధికంగా వినియోగించడం, యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడడం, మలేరియా, టైఫాయిడ్ వ్యాధులు సోకడం, యాంజియోగ్రామ్ పరీక్షల్లో కాంట్రాస్ట్ మందులు వాడడం, మరికొన్ని జన్యుపరమైన కారణాల వల్ల శరీరానికి సరిపడినంత మంచినీరు తాగకపోవడం వల్ల కిడ్నీ సమస్యలు తలెత్తుతున్నాయి. ఏటా స్క్రీనింగ్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఏడాదికోసారైనా ప్రతి ఒక్కరూ విధిగా కిడ్నీ సంబంధిత పరీక్షలు చేయించుకోవాలి. ఫిట్నెస్ కోసం రోజుకు కనీసం 20 నిమిషాలు వ్యాయామం చేయాలి. శరీరానికి సరిపడే మంచినీరు తాగాలి, కనీసం సుమారు 4 లీటర్లకు తగ్గకుండా. లేకపోతే కిడ్నీలో రాళ్ళు ఏర్పడి మూత్ర విసర్జన సమయంలో భరించలేని నొప్పి వచ్చి అది క్రమంగా గుండెపోటుకి దారితీస్తుంది.